నమః. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ఇటువంటి పెద్దల సరసన ఇక్కడ కూర్చునే భాగ్యం కలగడం అనేది కూడా అది నా పూర్వజన్మ సుకృతం. ఈ జనార్దనానంద సరస్వతి సంస్కృతి ట్రస్ట్కి నాతో ఉన్న అనుబంధం అది బాంధవ్యం లాంటిది. ఎందుకంటే నా అదృష్టం ఏంటంటే ఈ జనార్దనానంద స్వామి వారు పూర్వాశ్రమంలో కుప్ప లక్ష్మావధానులుగా ఉన్నప్పుడు వారి చేతి వేళ్ళు పట్టుకుని పక్కన నడిచినటువంటి ఆ భాగ్యం నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. వారిలాగానే వారి కుమారులు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, వారిని మేము సుబ్రహ్మణ్యం బావగారని పిలుస్తాము. వారితో కలిసి నడిపినటువంటి కొంతకాలాలు ఈ విషయాలు చూస్తుంటే గత 15 సంవత్సరాలుగా జనార్దనానంద సరస్వతి సంస్కృతి ట్రస్ట్ వారితో ప్రత్యక్షంగాను అంతకుముందు పరోక్షంగాను కూడా నాకు రకరకాలుగా అనుబంధం ఉన్నది. సో ఆ పరిచయాలన్నీ కూడా నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చాయని నేను నమ్ముతున్నాను. సో వేదమాత సేవ చేస్తే మనం ఎంతవరకు వృద్ధిలోకి వస్తాము అనే దానికి నేను ఇక్కడ కూర్చోవడమే ఒక నిదర్శనం. సో అంతకుమించి ఏం చెప్పేది ఏముండదు. ఆ అదృష్టం పూర్వజన్మ సుకృతంగానే నేను భావిస్తున్నాను. నేను వక్తని కాదు, పండితుడిని కాదు. ఇప్పుడు మన పెద్దలందరూ కూడా చాలా చారిత్రక విషయాల గురించి ఎన్నో మనకు వివరణ చెప్పారు, మనకు తెలియని విషయాలు. ఇలాంటి వాటిలో నాకేం పెద్ద పరిజ్ఞానం లేదు. నాకు ఒక చిన్న సిద్ధాంతం ఏమిటంటే, మనం కొత్త చెట్లను నాటించలేకపోయినా ఉన్న చెట్లకి మనం నీరు పోస్తుంటే అవి ఇంకొంచెం ఎక్కువ కాలం మనకి నీడనిస్తాయని నమ్మిన వాడిని. ఆ ప్రయత్నంలో చాలా కాలంగా ఇదే వేదమాత సేవలో నేను జీవితం గడిపిస్తాను. నా పేరు చింతా నారాయణ శర్మ. నేను ఒక వేద సన్మాన సభ అనే ఫౌండేషన్ అనేటువంటి సంస్థ ద్వారా ఒక 10 వేద పాఠశాలలకి, అలాగే చాలామంది విద్యార్థులు, ఇలాంటి చిన్న విద్యార్థులందరికీ కూడా వాటి స్కాలర్షిప్స్ రూపంలో కానీ, రేపు ఈ సభలో కూడా మనం ఉత్తీర్ణైన విద్యార్థులందరికీ మనం స్కాలర్షిప్స్ ఇస్తున్నాం. కుమారాధ్యాపక పురస్కారం కింద దగ్గర దగ్గర 30 మంది విద్యార్థులకి వారికి సహాయాలు అందజేస్తున్నాం. రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాం. శాస్త్రాధ్యయన పండితులకు కూడా ఇస్తున్నాం. ఈ యొక్క జనార్దన సరస్వతి ట్రస్ట్లో ఉన్నటువంటి విద్యార్థులకు కూడా శాస్త్రాధ్యయన పురస్కారాలు ఇస్తున్నాం. మద్దులపల్లి దత్తాత్రేయ శాస్త్రి గారు లాంటి మహానుభావులు కూర్చున్నటువంటి ఈ వేదిక మీద కూర్చుని అదృష్టం కలిగించినందుకు శయనా శర్మ గారికి అందరికీ కూడా నా మనస్ఫూర్తి ధన్యవాదాలు.